ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శైలశ్రీ. రైట్, ఇప్పుడే ప్రజా తెలంగాణ న్యూస్ స్క్రీన్ పై బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పేదవాళ్ళ ఇండ్లపై ప్రతాపం చూపుతున్న గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ అధికారులు. ఎలాంటి నోటీసులు లేకుండా బీదవాళ్ళ ఇళ్లను కూల్చివేసిన అధికారులు. పైసా పైసా కూడగట్టుకొని ఒక గూడు ఉండాలని సంకల్పంతో నాలుగు పిల్లలను కట్టుకున్నాడు. ఇరవై ఫీట్ల రోడ్డు లేదని కూలగొట్టిన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ అధికారులు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి బీదవాడు తన ఇంటి కలలు సాకారం చేసుకోవాలని ప్రభుత్వం చెబుతుంటే ముడుపులు అందలేదని తమ బంధువులే ఫిర్యాదు చేశారని కూలగొడుతున్న అధికారులు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట ఆర్టీసీ డ్రైవర్ అబ్దుల్ హఫీజ్ ధర్నా. పోలీసుల సాక్షిగా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించిన అబ్దుల్ హఫీజ్ తనకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య శరణమని అంటున్న హఫీజ్.
తిన్నారు ఉరేసుకొని ఇప్పుడు మీడియా చెప్పు, పిలువురు బీడుకు పిలువు, ఉరేసుకుంటా ఎక్కువస్తలేదు నాకు. నేను ఇవ్వలేదు నాకు. అబ్దుల్ హఫీజ్ ఆ పేరు నోట్ చేసుకో. ఉరేసుకొని కమిషనర్కు రాని నేనైనా పోని, జైలుకు కమిషనర్ అయినా పోని. అరే నమాజ్కు పోయినాం మేము, మా పంచుకున్నాం మేము, జాగా పంచుకున్నాం, జాగా పంచుకున్నాం.
చెప్పు, ఏమైంది చెప్పు.
పంచుకున్న తర్వాత రోడ్డు ఇడిచిపెట్టినాం. వాడు ముందు జరిగిండు పదమూడు ఫీట్లు కోర్టుది ఆర్డర్ ఉన్నది. వాడు ఇల్లు కట్టుకున్నాడు, బౌండరీ ఆడ వాడు కూడా పదమూడు ఫీట్లు ముందు జరిగాడు. నేను కూడా పదమూడు ఫీట్లు ముందు జరిగింది. నువ్వు వాడు వాడు జరిగినా నేను జరిగిన. వాడు వచ్చి అంటుడు రోడ్డు మీద నువ్వు ఇల్లు కట్టావని కంప్లైంట్ ఇస్తున్నా, నువ్వు కూడా నీకు కూడా మేనగూరులో వచ్చింది, తమ్మం వచ్చింది. వానికి ఇట్లా గవర్నమెంట్ రోడ్డు కదట, నాకు గవర్నమెంట్ రోడ్డు. పదమూడు ఫీట్లు, వాడు కూడా పదమూడు ఫీట్లు ముందు పడగొట్టాలి, నాది పడగొట్టారు. వాంది గేట్, వాంది పిల్లర్లు పడగొట్టరు, గేట్ పడగొట్టరు.
నీకు చెప్పలేదా ముందుగాల?
ఏది చెప్పిర్రు వానికి వానికి నీది తీస్తామన్నారు, గోడ తీసేమంది, పిల్లర్లు తీయలేమని. ఆ టైంలో ఎవరు నమాజ్కు పోయినాం మేము, వచ్చిర్రు పడగొట్టిరు.
हमाको आठ दिन पहले बोले, आठ दिन आठ दिन पहले बोले हमाको,
వాడు కూడా వచ్చిండు, మా ఆధార్ కార్డు కూడా
आठ दिन पहले हमाको बोले, बोल के हमाको इन्फॉर्मेशन नहीं दिए, पिलर काट लेते बोले तो इन्फॉर्मेशन दिए तो हम लोग कुछ भी करते थे।
వాడిని పడగొట్టిర్రు, వాడిని పడగొట్టలే. వానికి ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా? వాడు జరిగితే నేను జరిగిన, నేను ఊరేసుకొని చచ్చిపోతా.
इन्फॉर्मेशन दिए नहीं, कुछ भी नहीं, आके हमारे बेगैरा जो सो चो, चो, चोरों की तोड़ दे के गए हमाको,
కమిషనర్ రాని, లేకుంటే నాకు జైలు తీసుకపో, సంగారెడ్డి రెడీ తయారు వస్తా. ఇప్పుడు సంగారెడ్డి జైలు తీసుకపో, నేను తప్పు చేస్తే చెప్పాలి.
तोड़ दे के गए। आके पूछे तो जा इलीगल कंप्लेंट दियो बोले
నమస్తే సార్, మా అన్న మా అన్న గేట్ పిల్లరు పడగొట్టినా, అది పిల్లరు పడగొట్టిపోయినా నా నేను రమాసు పోయినా
ఎవరు పడగొట్టరు?
మున్సిపల్ వాళ్ళు.
ఈ వీళ్ళు గ్రామ మున్సిపల్ వాళ్ళు.
అరే దాన్ని పడగొడితే మనం కోర్టు లేదా కేసు పెడదాం దాన్ని.
అరే ఎట్లా పెడతావు కోసు, ఐదు పిల్లలు పడగొట్టారు, వాది కూడా పడగొట్టు. నా అపోజిషన్ నీకు అప్లికేషన్ వాది కూడా పడగొట్టు.
నువ్వు ఒక అప్లికేషన్
ఇట్లా పెట్టాడు, పైసలు తిన్నారు, పడగొట్టలే వాడు. పడ్డాడు చూపెడతాడు మీరు అంటారు. నా తప్పు ఉంటే జైలుకు పంపు, పంపు జైలుకు పంపు.
లేమ్మా
ఇప్పుడు రెడీ పోతాను
बोले ऐसा नहीं चीचा, आप जो उन्होंने दरखास्त दिए तो आप दरखास्त देना।
సార్.
साहब हम भी सुनो, ठहर ठहर ठहरो ठहरो, हम भी दरखास्त दिए, हमको सब दिए, मगर हमारे क्या करे, पांच पिलर तोड़ दिए, हमारे पांच पिलर तोड़ दिए, उनकी गेट वैसी रखे गए।
दरखास्त तो कुछ नहीं करते, पैसा खा लिए नहीं करते. हाँ एक्शन नहीं ले रहे, एक्शन नहीं ले रहे हमारा तोड़ दिए, वैसे रखे उसका गेट पिलर वैसे रखे.
हमारे को इंसाफ होना, हमारे को उन्होंने
हाँ हाँ हाँ
नहीं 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 ओके चलो हमारे साहब को बोल देंगे, हमारे साहब को बोलेंगे चलो।
चलो।
उसका भी।